ఎలన్ మస్క్కు డీప్సీక్ పెద్ద దెబ్బ వేసింది. సంపదలో 7,90,000 కోట్లు, 7 లక్షల 7.9 lakhs crores, 7.9 లక్షల కోట్ల సంపద ఆవిరైపోయింది. ఈ ఏడాది జనవరిలో ప్రపంచ కుబేరుల జాబితాలో అత్యంత ధనవంతుల సంపద 314 బిలియన్ డాలర్లు పెరిగింది. ఇది కోటిన్నర ఉద్యోగుల మంది సగటు వార్షిక వేతన సమానం. అయితే ఇందులో చాలామంది బిలియన్ లాభాలు ఎన్నో రోజులు నిలకడగా లేవు. ఇందులో చాలామంది బిలియనీర్ల లాభాలు ఎన్నో రోజులు నిలకడగా లేకుండా ఆవిరైపోయాయి. ఫిబ్రవరి ఆరంభంలో టెస్లా సీఈఓ ఎలన్ మస్క్ నికర సంపద 433 బిలియన్ డాలర్లు ఉండగా ఫిబ్రవరి నెలాఖరు నాటికి 349 బిలియన్ డాలర్లకు తగ్గింది. అంటే దాదాపు 90 మిలియన్ డాలర్ల సంపదను ఆయన కోల్పోయారు. అంటే మన కరెన్సీలో దాదాపు 7.9 lakhs crores అతని సంపదలో ఆవిరైపోయింది. ఇప్పుడు ప్రస్తుతం అతని ఫిబ్రవరిలో అతని సంపద వచ్చేసి 349 బిలియన్ డాలర్లకు చేరుకుంది.